మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరా డైరీ ప్రాజెక్ట్ అనే ఒక కొత్త పథకాన్ని తీసుకురాబోతుంది. ఈ పథకం పరిధిలో రాష్ట్రంలోని మహిళలకు 70% సబ్సిడీతోటి 2 లక్షల రూపాయల లోన్ను ఇవ్వడం అనేది జరుగుతుంది. 70% సబ్సిడీ అంటే ఇక్కడ 2 లక్షల రూపాయల లోన్ ఇచ్చినట్లయితే అందులో 1,40,000 రూపాయలు మాఫీ చేయడం అనేది జరుగుతుంది. 60,000 రూపాయలు బ్యాంకు ద్వారా రుణాన్ని అందించడం అనేది జరుగుతుంది. ఈ 60,000 రూపాయలు బ్యాంకు ద్వారా ఇచ్చిన రుణాన్ని ఇక్కడ మహిళలు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. ఈ విధంగా 70% సబ్సిడీతోటి 2 లక్షల రూపాయలను ఇందిరా డైరీ ప్రాజెక్టు పరిధిలో మహిళలకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ పాడి పరిశ్రమాభివృద్ధిని పెంపొందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా డైరీ ప్రాజెక్టు పథకాన్ని తీసుకురాబోతుంది. మొదటగా పైలట్ ప్రాజెక్టుగా దీన్ని ఖమ్మం జిల్లాలోని మధిరలో చేపట్టారు. అక్కడ సక్సెస్ అయింది కాబట్టి రాష్ట్రం మొత్తంలో దీన్ని విస్తరించదలిచారు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. అయితే ఈ ప్రాజెక్టు పరిధిలో పాడి పరిశ్రమను అభివృద్ధి చేయడానికి ఎస్హెచ్జిలు అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లోని మహిళలకు 2 లక్షల రూపాయల రుణాన్ని 70% సబ్సిడీతోటి ఇస్తారు. అందరికీ కాదు, కేవలం మహిళా సంఘాలలోని సభ్యులకు మాత్రమే ఈ 2 లక్షల రూపాయల రుణాన్ని అందజేస్తారు. ఈ 2 లక్షల రూపాయల ద్వారా 2 గేదెలను కానివ్వండి, 2 ఆవులను కానివ్వండి కొనుక్కొని దాని ద్వారా పాల ఉత్పత్తిని చేసి ప్రభుత్వానికి అందజేసి పాడి పరిశ్రమ అభివృద్ధి చేయడానికి ఈ పథకాన్ని తీసుకురావడం అనేది జరిగింది. కారణం ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రోజుకు 30 లక్షల పాలు వినియోగదారులకు అవసరమవుతున్నాయి. కానీ ప్రభుత్వ రంగ డైరీల ద్వారా కేవలం రోజుకు 4 లక్షల లీటర్లు మాత్రమే సరఫరా అవుతున్నాయి. మిగిలినటువంటి 26 లక్షల లీటర్లను ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేయవలసి వస్తుంది అని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్తలు ప్రభుత్వానికి నివేదించడం అనేది జరిగింది. ఈ విధంగా దిగుమతి చేసుకునే బదులు మనకు మన రాష్ట్రంలోనే ఈ పాల ఉత్పత్తిని పెంపొందించుకోవాలని, తద్వారా తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి అని చెప్పేసి ప్రభుత్వానికి నివేదికను అందజేయడం అనేది జరిగింది. ఈ నివేదికను ప్రామాణికంగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వము ఈ మహిళా సంఘాల సభ్యులకు 2 లక్షల రూపాయల రుణాన్ని ఇచ్చి గేదెలను కానివ్వండి, ఆవులను కానివ్వండి కొనుగోలు చేసి పాల ఉత్పత్తిని పెంచడానికి ఈ ఇందిరా డైరీ ప్రాజెక్టును తీసుకురావడం అనేది జరిగింది. ఈ పథకానికి సంబంధించి ఇక లేటెస్ట్ అప్డేట్స్ పూర్తి వివరాలు త్వరలోనే రావడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం నుంచి ఈ పూర్తి సమాచారం వచ్చిన వెంటనే ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.